హలో హాయ్ అండి అందరికి. హాయ్ ఫ్రెండ్స్. అయ్యో మన న్యాచురల్ మట్టి పాత్రలు చూసి అక్క వాళ్ళందరూ అయితే ఇద్దరు ముగ్గురు వచ్చారు. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు అనేది వాళ్ళని అడిగి తెలుసుకుందాము. ముందు పెద్దమ్మని అడుగుదాము. మీరు చెప్పండి ఎక్కడికి వెళ్ళి వచ్చారు అని.
మేము మహబూబ్నగర్ నుంచి వచ్చినాము. ఇక్కడ మట్టి పాత్రలు బాగా చేస్తుండ్రు అని యూట్యూబ్లో చూసి వచ్చినాం కొనడానికి.
కొంచెం ఇక్కడ వస్తారా? చెప్పండి, మీరు ఎక్కడికి వెళ్ళి వచ్చారు ఏందని చెప్పండి.
మేము మహబూబ్నగర్ నుంచి వచ్చినాము. ఇక్కడ మట్టి పాత్రలు బాగా చేస్తుండ్రు, మంచిగా ఉంటాయి క్వాలిటీ అని తీసుకోవడానికి వచ్చినాము.
మీరు అక్క వాళ్ళు కూడా వచ్చారు. అక్క నువ్వు కూడా చెప్పొద్దు అక్క.
అంటే అంతాక మీరు అంతా ఒకటేనా?
నువ్వు కూడా మాట్లాడు ఒకసారి.
మాట్లాడు, నువ్వు మాట్లాడు.
అక్క కూడా యూట్యూబ్ ఛానల్, అక్క కూడా యూట్యూబ్ ఛానల్ చూసి ఆంటీ వాళ్ళని కూడా తోలుకొని వచ్చింది.
ఏమేం పాత్రలు తీసుకుంటున్నారు మీరు?
అక్క కూడా న్యాచురల్ మట్టి పాత్రలు అంటే చాలా ఇష్టం అంట. అక్క మీరు కూడా చెప్పండి.
అందరూ ఛానల్ ఫాలో కండి, వాళ్ళకి కూడా యూజ్ అవుతది. ఇంకోటి అందరూ మట్టి పాత్రలు తినండి, తినడం వల్ల మన ఆరోగ్యాలు కూడా బాగుంటది. వీళ్ళకి కూడా ఈ కుల వృత్తులకు కూడా మనం సపోర్ట్ చేసినట్టు ఉంటది.
Thank you.
అందరూ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి వీళ్ళ ఛానల్ ని.
మీరు ఏమేమి తీసుకుంటారు, ఏం కథ అని?
అంటే మీరు ఏమేమి పాత్రలు తీసుకుంటున్నారు?
రైస్ కి పెరుగు తోడు పెట్టుకోవడానికి, కర్రీస్ కి.
మేము అంతే, రైస్కి, కూరలకి
ఎడిట్ చేస్తారు కదా మంచిగా.
ప్రతి ఒక్కటి ఉన్నాయి వంటకు సంబంధించినవి మొత్తము.
అన్ని రకాలుగా తీసుకుంటాం.
పెరుగుకు, కర్రీకి, అన్నంకి, ఫిష్ కర్రీకి, బిర్యానీకి, టీ గ్లాసులు, వాటర్ గ్లాసులు, చిన్న పిల్లలకు వాటర్ తాగేటివి ప్రతి ఒక్కటి ఉన్నాయి. ఆ వీళ్ళ కొరకని మహబూబ్నగర్ నుండి అయితే వచ్చిండ్రు. అవన్నీ టీ గ్లాసులు, వాటర్ గ్లాసులు ఏమన్నా తీసుకున్నారు.
వాటర్ గ్లాస్ తీసుకున్నా. ఒకటి పెరుగు తోడు వేసుకొని అమ్మా.
టీ గ్లాసులు కూడా ఉన్నాయి.
ఇవన్నీ తీసి పెట్టేసుకున్నావు రోజా?
అది పెట్టినా.
ఈ రైస్ వచ్చేస్తుంది కదా,
వస్తుంది.
నీకు ఎన్ని కావాలి?
పావు కేజీ ఉడుకుతుందా?
రెండా? రైస్ ఒకటి, వచ్చిందని
అది తీసుకుంటావా? దానిపైన మూత కూడా వస్తుంది, అది తీసుకో. లేకపోతే
మీ పేరు అక్క?
నా పేరు సుజాత.
సుజాత.
అక్క టీ గ్లాసులు అక్క
చాయ్ గ్లాస్ ఏమో చాయ్ బంద్ చేసిన, తాగుతలేం చాయ్.
బంద్ చేసిర్రా? ఇది ఏమన్నా నానబెట్టి తినిపియడానికి కూడా వస్తాయి పిల్లలకి.
గ్లాస్ తీసుకున్నారు, పెద్ద గ్లాస్, పెద్ద గ్లాస్ తీసుకున్నా.
ఇవి ఎప్పుడైనా వాడుకోవచ్చు, ఎండాకాలం, చలికాలం, వానకాలం అని కాదు, ఎప్పుడు యూజ్ చేస్తానే మోకాళ్ళ నొప్పులు అవన్నీ ఏవి ఉండవు.
చాయ్ పెట్టుకోనికి, పాలు పెట్టడానికి ఇదే వస్తే, ఇవి వస్తే
అవి కూడా అవే వస్తాయి. అవే
పాలంతా ఏం ఇంకిపోవు కదా.
చిక్కగా అవుతాయి, గుంజుతుంది కదా. అంటే కుండకు వేడి తగులుతారంగా అది పాలు అనేది చిక్కగా అయితేనే ఉంటది, గుంజుతుంటది కదా, నీరు నీరు అంతా గుంజుతాయి.
ఈ పావు లీటర్ వస్తుందా అక్క పెరుగు?
పావు లీటర్.
ఈ పక్కకెట్టనా అక్క అయిపోయినాయి.
మే దీంట్లో కలిసినాయి
ఇవి మనకు ఎక్కువ ఉండాలి కదా, అవి కలిసినాయి ప్లేట్లు
ఆడా
కలిసినాయి, ఇవి కలిసినాయి.
రెండు. ఇవి.
ఆంటీ మూత.
ఓకేనా? అక్క వాళ్ళకు మా తరపు నుంచి గిఫ్ట్. ఇక మీరు రెండు తీసుకున్నారు కదా.
Thank you so much.
ఇక
ఆ బుడ్డోనికి అది.
పట్రా బుడ్డి తినడానికి తీసుకో.
ఓ ఎన్ని నోముతాడో అన్ని
అందులో జీలకర్ర వేసి చిన్నపిల్లలకు తాగితే సల్వా ఉంటది పిల్లలకి.
ఉన్నాయి. రెండు మూడు ఉన్నాయి ఇవి.
మా తరపున వీళ్ళకైతే గిఫ్ట్ అవి ఇంత దూరం వచ్చి తీసుకున్నందుకు. ఇప్పుడైతే ఇన్ని ఇన్ని తీసుకున్నారు వీళ్ళైతే, రెండు ఫ్యామిలీలకు తీసుకున్నారు ఈ మొత్తము. ఇంకా అక్క అయితే ఈ 3 సార్లు తీసుకున్నది ఈ అక్క.
రెండు సెట్లు, ఒకటి నాది.
అదొకటి ఆ వెనక. మీ పేరక్క?
కవిత.
కవిత. అమ్మ మీ పేరు?
నా పేరు పద్మ.
ఇంత దూరం వచ్చి.
రోజారాణి ఆమె పేరు.
మా నుంచి వస్తారు మీకు.
ఓకే ఫ్రెండ్స్, మీకు కూడా కావాలనుకుంటే ఇంత దూరం వచ్చి తీసుకోండి.
వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్ చాలా పెద్దగా ఉంది.
మీకు కూడా మా తరఫున చిన్న గిఫ్ట్, ఓకేనా?
పెద్ద గిఫ్ట్ ఇస్తున్నా.
పెద్ద గిఫ్ట్.
అక్కడికి.
ప్లేట్లు కావు ఇజ్జు, ఆ ప్లేట్లు కావు.
ఫ్రెండ్స్, ఇక్కడైతే వాయిస్ అనేది కట్ అయిపోవడం జరిగింది. అందుకని అక్క ఏం చెప్తుండ్రంటే, మేము ఇక్కడ వరకు వచ్చి తీసుకున్నాము, న్యాచురల్గా బాగానే ఉన్నాయి, మీరు కూడా వచ్చి కావాల్సిన వారు ఇక్కడ వచ్చి తీసుకోండి, వీళ్ళకు అందరూ సపోర్ట్ చేయండి అని మాత్రం చెప్పింది. ఇది ఫ్రెండ్స్, నేను like, share, subscribe, support my channel.